హాయ్ ఫ్రెండ్స్, నిన్న కన్యకా పరమేశ్వరి వాసవి మాత జయంతి సందర్భంగా మా కన్యకా పరమేశ్వరి గుడిలో జరిగిన కార్యక్రమాలు. ఉదయం అమ్మవారికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేశాము. అమ్మవారికి అభిషేకం ఆడవాళ్ళు మాత్రమే చేశాము. అక్కడ అభిషేకం చేసి ఇలా బయటికి వచ్చాక బయట ఉత్సవ విగ్రహానికి మగవాళ్ళు ఆడవాళ్ళు కలిసి అభిషేకం చేశాము. పంచామృతాలతోని,
ॐ नमो వాసవాంబాయై నమః.
పళ్ళ రసాలతోని, పసుపుతోని, కుంకుమతోని అభిషేకం చేశాము. అభిషేకం తర్వాత హోమం చేశాము. హోమం తర్వాత
తల్లి వాసవి మాత జై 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 జై.
హోమం తర్వాత నూట ఎనిమిది తామర గింజలతోని అర్చన చేశాము. అర్చన తర్వాత అందరము తీర్థప్రసాదాలు తీసుకొని భోజనాలు చేసి ఇంటికి వెళ్ళిపోయాం. తర్వాత సాయంత్రం అమ్మవారికి విశేష ఊరేగింపు చేసాము.
ఐగిరి నందిని నందితమోదిని విశ్వవినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే
విశేష ఊరేగింపు అంటే ఇలా అందరూ చా వేషాలు వేసుకొని డ్యాన్స్లతోటి ఊరేగింపు చేసాము.
భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఇలా కొంత ఇలా కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళని అమ్మవారిలాగా వాళ్ళు రెడీ అయ్యి తర్వాత డ్యాన్సులు చేస్తారు. వాళ్ళతో పాటు మేము కూడా అమ్మవారికి డ్యాన్సులు చేసుకుంటూ, భజనలు చేసుకుంటూ, కోలాటాలు చేసుకుంటూ అమ్మవారిని ఇలా ఊరేగింపు చేస్తాము. ఇదేనండి నిన్న మా వాసవి మాత కన్యకా పరమేశ్వరి టెంపుల్లో జరిగిన programs. Okay friends, bye bye. Please like, share and subscribe.